దేవుని మాట, దేవుని ఆజ్ఞ. అందుకే అన్నాడు చూడండి ఆ కింద మాటలోనే, నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించు. నా నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను అన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటి? ఎక్కడైతే నువ్వు చెడిపోయావో అక్కడ ఈ వాక్యాన్ని పోసేస్తే ఏం చేస్తుందట? బాగు చేసేస్తుంది. ఉదాహరణకు చూడండి, మనకి ఏదో వ్యాధి వస్తుంది శరీరానికి, ఏదో వ్యాధి వస్తుంది, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ప్రిస్క్రిప్షన్ రాసి ఇచ్చి కొన్ని మందులు ఇస్తాడు. ఈ మందులు ఎక్కడ వేయాలి నువ్వు చెప్పండి? ఎక్కడ వేయాలి? లోపల వేయాలి. మందులు ఏం చేయాలి? లోపలేసి మింగేసి నీళ్లు తాగాలి. లోపలికి మింగేసి నీళ్లు తాగితే లోపలికి వెళ్ళినటువంటి మందు నీ శరీరంలో ఉన్నటువంటి ఆ రోగాన్ని ఏం చేస్తుంది? నయం చేస్తుంది. నీ రక్తంలో కలిసిపోయి నీ రక్తంలో కలిసిపోయి రోగాన్ని నయం చేస్తుంది. అలాగే అలాగే దేవుని వాక్యం నీ హృదయంలో కలిసిపోయి, నీ హృదయంలో మిక్స్ అయిపోయి దేవుని మాటను శ్రద్ధగా విని భక్తితో స్వీకరిస్తే, భయభక్తులతో దేవుని వాక్యం స్వీకరిస్తే, అది నువ్వు పదే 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 వింటూ ఉంటే, అది నువ్వు నియమబద్ధంగా నేర్చుకుంటూ ఉంటే, తప్పకుండా ఆరాధనకు హాజరై సత్యవాక్యం ఎక్కడ దొరుకుతుందో ఆ సత్యవాక్యాన్ని గట్టిగా పట్టుకొని దాన్ని లోపల పెట్టుకుంటూ ఉంటే, మందులు మింగుతుంటే, దేవుని వాక్యం అనే మందు మింగుతుంటే క్రమేపీ నీ హృదయం అంతా దేంతో నిండిపోద్ది? దేవుని మాటతో నిండిపోద్ది, దేవుని సత్యంతో నిండిపోద్ది, దేవుని ఆలోచనతో నిండిపోద్ది. ఎప్పుడైతే అలా నిండిపోయిందో నీలోనికి వాక్యం వెళతా ఉంటుంది, నీ హృదయంలో నుండి రోగం బయటికి పోతూ ఉంటుంది. అప్పుడు నీ నడత శుద్ధి అయిపోద్ది అంటున్నాడు దేవుడు. ఏం శుద్ధి అయిపోద్దటమ్మా? నీ నడత శుద్ధి అయిపోద్ది. యవనస్తుడు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.